అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఇలా అనిపించిందా, మనమంతా ప్రకృతిలోని నాలుగు మూలకాలతోనే తయారయ్యామని? అంటే గాలి, నీరు, భూమి, అగ్ని. అసలు ఈ నాలుగు శక్తులు మన జీవితాన్ని ఎలా నడిపిస్తాయి? వాటిని బ్యాలెన్స్ చేసుకుంటే మనల్ని మనం ఎంత ఉన్నతంగా మార్చుకోవచ్చో తెలుసా? ఈ విషయాలన్నింటినీ ఈరోజు మనం ఎలిమెంటల్ విజ్డమ్ అనే మూలమాధారంగా విశ్లేషించబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ అద్భుతమైన అంతర్గత ప్రయాణంలోకి అడుగుపెడదాం. సరే, ముందుగా ఓ ముఖ్యమైన ప్రశ్నతో మొదలుపెడదాం. మనలో ఏ మూలకం డామినేట్ చేస్తుంది? అంటే మనం ఎక్కువగా ఆలోచిస్తూ గాలిలా స్వేచ్ఛగా ఉంటామా? లేకపోతే భావోద్వేగాలతో నీటిలా అలా ప్రవహించిపోతామా? లేదా భూమిలా చాలా స్థిరంగా, ప్రాక్టికల్గా ఉంటామా? లేదంటే అగ్నిలా ఎప్పుడూ ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా ఉంటామా? అసలు విషయమేంటంటే, ఈ మూలం ప్రకారం మనందరిలో ఈ శక్తులన్నీ ఉన్నాయట. వాటి మధ్య ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్ సాధించడమే మన అసలు లక్ష్యం. ఇక్కడ చూడండి, రచయిత ఎంత ఆసక్తికరమైన ఉదాహరణ ఇచ్చారో. జ్యోతిషం ద్వారా మనలో ఏ మూలకాలున్నాయో ఎలా అర్థం చేసుకోవచ్చో చెప్తున్నారు. అంటే ప్రతి రాశికి ఒక మూలకం ఉంటుందన్నమాట. మన జాతకంలో గ్రహాలు ఏ ఏ మూలకాల్లో ఉన్నాయో చూసి మన ఇంటర్నల్ బ్యాలెన్స్ ఎలా ఉందో అంచనా వేయొచ్చని రచయిత అంటున్నారు. ఇది కేవలం ఒక ఉదాహరణే అనుకోండి, కానీ మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఇదొక కొత్త యాంగిల్ చూపిస్తుంది కదూ. చాలామందిలో చూస్తే ఒకటి లేదా రెండు ఎలిమెంట్స్ చాలా బలంగా ఉంటాయి. కానీ మన గోలేంటంటే అన్ని మూలకాల మధ్య బ్యాలెన్స్ తీసుకురావటం. అలా చెయ్యగలిగితే మనం ఏకంగా విశ్వానికి తాళం చెవిగా మారతామట. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన పూర్తి పొటెన్షియల్ని మనం అన్లాక్ చేయగలుగుతాం. మన క్రియేటివిటీ, ఎనర్జీ, పీస్, స్టెబిలిటీ అన్నీ కలిసిపోయి లైఫ్లో ప్రతి విషయంలోనూ సక్సెస్ అవ్వగలుగుతాం. అయితే ఈ నాలుగు మూలకాల ప్రత్యేకతలేంటి? వాటి అద్భుతమైన శక్తులను మనం ఎలా వాడుకోవచ్చు? రండి, ఒక్కో మూలకం యొక్క రహస్యాల్లోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. మొదటగా గాలి. ఇది మన ఆలోచనలకు, మన తెలివితేటలకు, మన క్లారిటీకి సంబంధించినది. గాలిలా ఫ్రీగా కొత్త కొత్త ఆలోచనలతో తేలికగా ఉండాలనుకునే వాళ్లకు ఈ మూలకం చాలా ముఖ్యం. గాలి అనేది ఉన్నతమైన మానసిక క్వాలిటీస్తో కనెక్ట్ అయి ఉంటుంది. కథల్లో మనం వినే సిల్ఫ్లు, ఫేరీలు లాంటి ఈ గాలి శక్తికి ప్రతిరూపాలన్నమాట. అది మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని క్లీన్ చేసి మన ఆలోచనలకు క్లారిటీ ఇస్తాయని ఒక నమ్మకం. గాలి మనకు స్వేచ్ఛను, ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ను ఇస్తుంది. ఇక తర్వాతి మూలకం అగ్ని. ఇది ట్రాన్స్ఫర్మేషన్కు, ఎనర్జీకి, ఉత్సాహానికి సింబల్.
లైఫ్లో ఒక మార్పు కావాలనుకునేవాళ్లు, లీడర్షిప్ క్వాలిటీస్ పెంచుకోవాలనుకునేవాళ్లు అగ్నిశక్తిని ఆహ్వానించవచ్చు. అగ్ని మనలోని నెగటివిటీని కాల్చేసి మనలో కొత్త శక్తిని, జోష్ను నింపుతుంది. సాలమాండర్లు, ఫైర్ డ్రాగన్స్లను అగ్ని యొక్క ఈ పవర్ఫుల్ నేచర్కి సింబల్స్గా చూస్తారు. అవి మనకు ధైర్యాన్ని, స్ఫూర్తినిచ్చి పాత బంధనాలను తెంచుకోవడానికి హెల్ప్ చేస్తాయట. ఇప్పుడు మూడో మూలకం నీరు. ఇది మన ఎమోషన్స్కి, హీలింగ్కి, మన ఇంట్యూషన్కి సంబంధించింది. మనసు ప్రశాంతంగా ఉండాలనుకునేవాళ్లు, తమ క్రియేటివిటీని పెంచుకోవాలనుకునేవాళ్లు నీటి శక్తితో కనెక్ట్ అవ్వొచ్చు. నీరు హీలింగ్తో, కలలతో, మన లోతైన ఫీలింగ్స్తో ముడిపడి ఉంటుంది. అండైన్లో మర్మేడ్లను నీటి యొక్క ఈ మ్యాజికల్ పవర్కి సింబల్స్గా భావిస్తారు. అవి మన ఎమోషన్స్ని క్లీన్ చేసి, మన ఇంట్యూషన్ని పెంచి, లైఫ్ ఫ్లోలో ఈజీగా ముందుకెళ్లడానికి హెల్ప్ చేస్తాయి. ఇక చివరి మూలకం భూమి. ఇది మనకు స్టెబిలిటీని, నర్చరింగ్ని, ప్రాక్టికాలిటీని ఇస్తుంది. లైఫ్లో గ్రౌండెడ్గా, సమృద్ధిగా ఉండాలనుకునేవారు భూమి మూలకంతో తమ కనెక్షన్ను స్ట్రాంగ్ చేసుకోవాలి. భూమి యొక్క క్వాలిటీస్ అంటే ప్రాక్టికల్గా ఉండడం, నమ్మకంగా ఉండడం, ఇంకా ప్రాచీన జ్ఞానం వరకు ఉంటాయి. ఇది మన సొంత గ్రహంతో మనకున్న పవిత్ర బంధాన్ని గుర్తుచేస్తుంది. మనం భూమితో ఎంత స్ట్రాంగ్గా కనెక్ట్ అయితే అంత స్థిరంగా, సెక్యూర్గా ఫీలవుతాం. సరే, ఇప్పటిదాకా మనం థియరీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ జ్ఞానాన్ని మన లైఫ్లోకి ఎలా తీసుకురావాలి? ఎందుకంటే ఆచరణలో పెట్టినప్పుడే కదా జ్ఞానానికి అసలైన విలువ. పదండి, మన జీవితాన్ని మార్చగల కొన్ని సింపుల్ టెక్నిక్స్ ఏంటో చూద్దాం. ఈ శాంతి శ్వాస అనే సింపుల్ ఎక్సర్సైజ్ చూద్దాం. ఇది చాలా చాలా సులభం, కానీ పవర్ఫుల్ కూడా. చేతులను సోలార్ ప్లెక్సెస్ మీద పెట్టి నెమ్మదిగా ఒకటి, రెండు, మూడు, నాలుగు అంటూ శ్వాస లోపలికి తీసుకుని మళ్ళీ నాలుగు కౌంట్ చేస్తూ బయటకు వదలండి. ఈ ప్రశాంతమైన రిథమ్ మనల్ని మన ఇన్నర్ విజ్డమ్తో కలుపుతుంది, మనసును కామ్ చేస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఆ ఫీలింగ్ మీకే తెలుస్తుంది. ఇక్కడ రెండు రకాల బ్రీదింగ్ టెక్నిక్స్ను పోల్చి చూద్దాం. ఒకటి శాంతి శ్వాస. ఇది మనల్ని మన లోపలి ప్రపంచంతో, మన ఇన్నర్ పీస్తో కనెక్ట్ చేస్తుంది. ఇక రెండోది అబ్డామినల్ బ్రీదింగ్. ఇది మనల్ని ప్రకృతితో కనెక్ట్ చేసి నెగటివిటీని దూరం చేస్తుంది. మన అవసరాన్ని బట్టి సరైన టెక్నిక్ను ఎంచుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అగ్ని మూలకాన్ని ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించవచ్చు? ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒక చిన్న కొవ్వొత్తి వెలిగించడం ద్వారా మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ నింపొచ్చు. ఒక భోగిమంట మనలో కొత్త ఉత్సాహాన్ని నింపగలదు. వంట చేసేటప్పుడు ఆ అగ్నికి ప్రేమ, కృతజ్ఞత లాంటి పాజిటివ్ ఫీలింగ్స్ జోడిస్తే ఆ ఫుడ్ ఎంతో శక్తివంతమవుతుంది. మనం అగ్నితో ఏ ఇంటెన్షన్తో పనిచేస్తే ఆ క్వాలిటీస్ని మన జీవితంలోకి ఆకర్షించగలుగుతాం.
ఇక మనం చివరి చాలా ముఖ్యమైన విభాగానికొచ్చేశాం. ఈ మొత్తం ప్రాక్టీస్ యొక్క ఫైనల్ గోల్ ఏంటంటే పర్ఫెక్ట్ ఎలిమెంటల్ బ్యాలెన్స్ సాధించడం. దీనికోసం ఒక పవర్ఫుల్ విజువలైజేషన్ టెక్నిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక్క క్షణం నాతో పాటు ఈ విజువలైజేషన్ను ఫీల్ అవ్వండి. కళ్ళు మూసుకుని ఒక పచ్చని కొండపై నిల్చున్నట్టు ఊహించుకోండి. చల్లని గాలి స్వేచ్ఛగా తాకుతోంది. ఆ తరువాత ఒక వెచ్చని మంట దగ్గరికి వెళ్ళండి. దాని వెలుగు మీలోని అన్ని నెగటివ్ ఫీలింగ్స్ని కాల్చేస్తున్నట్టు భావించండి. ఇప్పుడు ఒక స్వచ్ఛమైన సరస్సులో తేలుతున్నట్టు ఊహించుకోండి. ఆ నీరు మిమ్మల్ని క్లీన్ చేస్తోంది. చివరగా పచ్చిక మీద పడుకుని రిలాక్స్ అవ్వండి. భూమి మీకు సపోర్టుగా బలంగా ఉన్నట్టు ఫీల్ అవ్వండి. ఇప్పుడు ఈ నాలుగు మూలకాలు మీలో పర్ఫెక్ట్ బ్యాలెన్స్లో ఉన్నాయని అనుభూతి చెందండి. సో ఫైనల్గా ఈ విశ్లేషణ యొక్క సారాంశం ఇదే. భూమి, గాలి, అగ్ని, నీటితో కనెక్ట్ అవ్వడం, వాటి బెస్ట్ క్వాలిటీస్ని మనలో ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్లోకి తీసుకురావడం. ఇదే మన స్పిరిచువల్ గ్రోత్కి, మన సంపూర్ణ ఆనందానికి అసలైన తాళం చెవి. చివరగా ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మనలో ఈ మూలకాలన్నీ బ్యాలెన్స్ అయినప్పుడు మన ఆలోచనలు, ఫీలింగ్స్, యాక్షన్స్ అన్నీ ఒకే లైన్లో ఉంటాయి. అప్పుడు మనం జీవితాన్ని ఎలా చూస్తాం? ఈ ప్రశ్న మనల్ని మరింత లోతుగా ఆలోచింపజేస్తుంది. మన అంతర్గత మూలకాలతో కనెక్ట్ అవ్వండి, జీవితంలో సామరస్యాన్ని సృష్టించుకోండి. ధన్యవాదాలు.